నమస్తే, welcome to A P ten news. నేను సుమలత. వృద్ధుల దివ్యాంగుల పెన్షన్లు బ్యాంకులకు వెయ్యవద్దని ఎలక్షన్ కమిషన్కు రాష్ట్ర ప్రధాన కార్యదర్శికి ఆర్జీ ద్వారా దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షులు ఎస్ మల్లి వినతి పత్రాన్ని అందజేసినట్లు ఆయన శుక్రవారం నాడు మీడియా ముఖంగా తెలిపారు. ఈ సందర్భంగా దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షులు ఎస్ మల్లి విలేకరులతో మాట్లాడుతూ ఒకటో తేదీన వృద్ధులు దివ్యాంగుల పెన్షన్లు బ్యాంకులకు వేసి సామాజిక పెన్షన్దారులను ఇబ్బంది పెడుతున్నట్లు తెలిపారు. డెబ్బై ఐదు శాతం బ్యాంకుల నుంచి పెన్షన్ పొందలేదన్నారు. పెన్షన్ కోసం నడి ఎండలో చిత్రహింసలకు గురవుతున్నారని, బ్యాంకులో సరైన అమౌంట్ లేదని, కేవీసీ చేయాలని, ఆధార్ పాన్ కార్డులు కావాలని అనేక ఇబ్బందులు గురిచేస్తున్నారని తెలిపారు. కావున సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా పెన్షన్ పంపిణీ చేయాలని ఆయన కోరారు. అలా చేయని పక్షంలో ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుండి వృద్ధులకు మద్దతుగా ఆందోళన చేపడతామని ఆయన తెలిపారు. ఈ సమావేశంలో ముక్కు మోహన్ రావు, జెడ్డా వాసు, తిరుపతి, జానీ, బాషా పాల్గొన్నారు.
సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుడిని మా మా సోదరులందరూ కూడా మేమందరం కలిసి మన ఎలక్షన్ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారికి విన్నపించాము. అయ్యా, ఇప్పుడు గతంలో మీరు పోయిన సంవత్సరం పోయిన నెలలో దివ్యాంగులకు వృద్ధులకు వాళ్ళందరికీ కూడా వృద్ధాప్య పెన్షన్ బ్యాంకులకి వేశారు. అది దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇప్పటికి కూడా వాళ్ళకి చేతికి అందలేదు. ఆ పెన్షన్లు అందకపోవడం వల్ల వాళ్ళు అనేక ఇబ్బందులు పడుతుంటారు. ముసలోళ్ళు ట్యాబ్లెట్లకి లేక, చిన్న తిండికి లేకుండా, ఖర్చులకు లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ విధంగా వేయకుండా డైరెక్ట్గా మీరే సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా వచ్చే నెల అయినా జూన్ నెల మొదటి వారం మొదటి తేదీలైనా సరే ఈ వృద్ధులకి ప్రత్యక్షంగా డబ్బులు చేతికి ఇచ్చే విధంగా చూడండి అయ్యా. ఇది మాత్రం చాలా అన్యాయము. ఈ బ్యాంకులు ఏ బ్యాంకులకి వేస్తే ఆ బ్యాంకులు ఎప్పుడో దాదాపు ఆరు ఏడు సంవత్సరాల క్రితము ట్రాన్సాక్షన్ చేసి ఉన్నాయి. ఆ బ్యాంకులో ఇప్పుడు చేయాలంటే కేవీపీసీ చేయాలి, అదే ఒకటి ఆధార్ కార్డు కావాలి, పాన్ కార్డు కావాలి, మళ్ళీ మినిమం బ్యాలెన్స్ దాంట్లో ఉండాలి. ఆ విధంగా చేసి మూడు వేలకు గాను కనీసం చేతికి వెయ్యి రూపాయలు కూడా రాలేదు. దాదాపు ఎనిమిది వందల పదమూడు వందల కోట్ల పెన్షన్కి గాను ఎనిమిది వందల కోట్ల రూపాయలు బ్యాంకులు జమ చేసుకున్నారు. వాళ్ళు దుర్మార్గులు, చిన్న పిల్ల పేదోళ్ళు నోళ్ళు కొట్టి పెద్దోళ్ళకి పెడుతుంటారు బ్యాంకులు. అసలు స్టేట్ బ్యాంక్ అయితే ట్రాన్సాక్షన్ చేసిన ప్రతిసారి కూడా నూట యాభై రూపాయలు కట్ చేసుకుని కోట్ల రూపాయలు ధనవంతులకి పాలు చేస్తున్నారు. పేదలను కొట్టి ధనవంతులకి చేస్తున్నారు. ఇదే నరేంద్ర మోడీ చేసే వ్యవహారం. కాబట్టి మాకు మాత్రం ఇది మాత్రం దుర్మార్గమైన విషయము. ఎట్టి పరిస్థితుల్లో పేద వృద్ధాప్య పెన్షన్ మాత్రం ప్రత్యక్షంగా సచివాలయం ఉద్యోగస్తుల చేత పంపిణీ చేయాలి. ఇది కానీ చేస్తే మనం ఇరవై ఐదో తేదీ నుంచి కూడా మేము అందరం కూడా సచివాలయం మన దివ్యాంగులతోటి, మన వృద్ధులతోటి, అందరి పేదవాళ్ళతోటి ఏ సచివాలయ కార్యాలయం అక్కడ ధర్నా చేస్తున్నాము. కాబట్టి తప్పకుండా మీకు తెలియజేస్తాము. ప్రధాన కార్యదర్శి గారికి, చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారికి ముగ్గురికి కూడా వినిపించాము. ఇది ఇది మాత్రం ఈ విధంగా కానీ చేయకుండా ఉంటే వచ్చే నెలలో ఏ సచివాలయంలో ఆ సచివాలయం ఆందోళన చేస్తాం. తప్పకుండా ఇది పోరాటం చేస్తాం. వృద్ధులకు జరిగేది దుర్మార్గమైన అన్యాయం, ఈ బ్యాంకులు చేసే అన్యాయం ఇప్పటికి కూడా ఇవ్వలేదు అది. కాబట్టి వాళ్ళు బ్యాంకులు ఐసిసి బ్యాంక్ అని, స్టేట్ బ్యాంక్ అని, ఏ బ్యాంకుకి పోయినా సరే అమ్మా ఇప్పుడు మీకు డబ్బులు రావు, మీకు డబ్బులు రావాలంటే చాలా కష్టం పడతాయి, కాబట్టి వదిలేయాల్సిందే అని చెప్తున్నారు. ఇంక వాళ్ళు తిరగాలి, ఎండలో తిరగాలంటే చాలా కష్టం. వాళ్ళు పోతే పోయింది పింఛను, డబ్బులు ప్రాణం పోయేట్టుగా పరిస్థితులు వచ్చినాయి. ఈ ఎండలో తిరగాలంటే ఎన్ని రోజులు తిరుగుతారు? కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో బ్యాంకులకి వేయొద్దు పెన్షను, వృద్ధాప్య పెన్షన్ బ్యాంకులకి వేయొద్దు. కాబట్టి మాకే ప్రత్యక్షంగా వాళ్ళ సచివాలయ ఉద్యోగస్తులు పన్నెండు మంది ఉన్నారు ప్రతి సచివాలయంలో, వాళ్ళ ద్వారానే పంపిణీ చేయండి. అలాగని చేయకుండా మాత్రం ఏ సచివాలయంలో ఆ సచివాలయంలో ఆందోళన చేస్తాం. ఆ రోజు ఖచ్చితంగా పోరాటం చేస్తాం.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.